హలో అండి, మళ్ళీ మన ల్యాండ్కి వచ్చిన. ఎన్నిసార్లు వస్తావమ్మా అంటారేమో, రోజు వస్తుంటా, తీసేటి మీకు పెడుతూ ఉంటా. మల్లెపూలు చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని మల్లెపూలు వచ్చినాయో. మన ల్యాండ్లో ఈరోజు వర్క్ నడుస్తుంది. మొన్న చెప్పినా కదా కొన్ని పనులు ఉన్నాయి అవుతాయి అని చెప్పి, అయితే అవన్నీ చూపిస్తా. అట్లే అక్కడక్కడ కొన్ని కాయలు కనిపిస్తున్నాయి. కింద పడ్డదా ఏంది? అబ్బా ఎంత బాగా గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది మన ల్యాండ్ అంతా, గుమ్మగుమ్మలు ఆడేటట్టు గుమ్మగుమ్మలు ఆడుతుంది. మన చెట్లోటి కాబట్టి పెట్టుకుంటున్నా పూలు. మామూలుగా కొంతమందికి పూలు మస్తు ఇష్టం ఉంటుంది కదా, నాకెందుకేమో ఇష్టమే ఉండదు. అంటే ఇట్లా పెట్టుకుంటే బరువు బరువు అనిపించినట్టు ఉంటుంది. పూజ చేసుకున్నప్పుడైతే ఖచ్చితంగా పువ్వు పెట్టుకుంటా అంతే. అయితే నేను మొన్న అత్త కోడల వీడియో గురించి పెట్టినా కదా, ఒక అమ్మాయి పెట్టింది ఇంత పొడవు కామెంట్, తీస్తుంటేనే అయితే ఇట్లా, అమ్మ అసలు నిజంగా మా అత్తమ్మ ఎట్లుంది, మమ్మల్ని బతకనియదు చేయదు అది ఇది అని చెప్పి. పాపం నాకు అనిపిస్తుంది అట్లా ఏదైనా చెప్పినప్పుడు వాళ్ళు అనేటప్పుడు, అయ్యో పాపం నిజంగా ఎంతమంది సఫర్ అవుతున్నారు అని చెప్పి కొన్ని కొన్ని విషయాలల్లో. ఒక అమ్మాయి ఏమో అమ్మ పెద్ద కొడుకుని ఒకలాగా చిన్న కొడుకుని ఒకలాగా చూస్తుంది మా అత్తమ్మ, ఆ విషయం చెప్పమ్మా అన్నది. ఇగో అమ్మ చెప్పే వరకే మనం చెప్తాము, మారడానికి వాళ్ళకి బుద్ధి పుట్టాలి, బుద్ధి ఉండాలి, ఒకరితో చెప్పించుకునేలాగా ఉండకూడదు. నిజానికి చాలామంది అత్తలు అంతేమ్మా. మామిడికాయ ఇది ముదిరిపోయింది, పండు మాగేటట్టు మాగిపోతుంది ఇది ఈజీగానే. ఒకటైతే తెంపినా ఇది.
పట్టుకుంటా.
అయితే ఎవరు అత్తమ్మ లేదమ్మా, మా అత్తమ్మ కూడా అట్లనే స్వార్థంగా ఉండే.
ఏం రకం మమ్మీది?
నాకు పెళ్లి చేసేటప్పుడేమో మా మామయ్య జాబ్, అప్పట్లో మనకి గవర్నమెంట్ జాబులు తండ్రివి కొడుకు ఇస్తుండే కదా, అయితే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామని చెప్పి చేసుకుర్రు నన్ను. తర్వాత ఏమైంది, మా అత్తమ్మ ఒప్పుకోలే. పెద్ద కొడుకు జాబ్ లేకుండా ఉన్నాడు, మా బావ ఎక్కువ చదువుకొని కూడా చదువుకోలేడు, జాబ్ లేకుండా ఉన్నాడు, చిన్న కొడుకు ఇచ్చినామంటే ఒకడు బాగుంటాడు ఒకడు బాగుండడు, ఎందుకు ఎవరు కష్టం వాడు పడి వస్తాడు అని చెప్పి మా అత్తమ్మ ఒప్పుకోలే. ఇగో మా ఇంట్లోనే అట్లా జరిగింది. అట్లా ఉంటారు కొందరు. అంటే తల్లులు ఏంటంటే అందరూ ఈక్వల్గా బతకాలనేది వాళ్ళ కాన్సెప్ట్ కావచ్చు. అయినప్పటికీ కొంతమంది ఏంటంటే బాగున్నా సరే, పెద్ద కొడుకు బాగున్నా సరే పెద్ద కొడుకు పెద్ద కొడుకు అంటా ఉంటారు, చిన్న కొడుకులు పట్టించుకోకుండా. అది తప్పు. మన కడుపులో పుట్టిన వాళ్ళందరూ సమానమే కదా. అయితే ఇంకా మనకి ఇంకా ఇవి ఉన్నాయి, ఈ చాలా రోజులైనాయి ఇదే కలర్ వచ్చింది, ఇంకా రావట్లే. అందుకే సరే ఇవి తెంపేద్దాము, ఇంకా అక్కడ కూర్చొని నేను ఒకటి నా కొడుకు ఒకటి తింటాము, ఇవి అయితే ఉంచేస్తావు అట్లనే, అయినాక తెంపుతా.
అయితే ఇట్లా కొందరు కొందరు ఉన్నారు. ఒకప్పుడు ఎట్లుండేనంటే అత్తమ్మలు పాపం కోడళ్ళకి తిండి పెట్టకుండా వాళ్ళు దొడ్డికి పోతారు కదా చెంబులు ఎత్తుకొని, ఆ చెంబులలో కూడా ఉత్తన్నం వేసుకోబోతుండేనంట. చాలా మంది చెప్తుంటే విన్నానా నేను.
ఆ!
ఆ చెంబులో ఉత్తన్నమే వేసుకొని పోయి దొడ్డికి అని చెప్పి పోయి దబదబా అన్నం మింగేసి
ఎందుకమ్మ అంత మరి అంతగానా?
తిండికి మరి చంపేటోళ్ళంట అప్పట్లో. నేను పెద్ద అంత భయపడుతూ కోడళ్ళని.
మరి వీళ్ళు అంత భయపడి ఎందుకు మమ్మ ఉండడు?
ఇంకా అది ఈ ఎర్రికాలం పిచ్చికాలం. పాపం కోడళ్ళు అంతా హస్బెండ్ దగ్గర పోయి నవ్వుతూ మాట్లాడినా ఒప్పుకోకపోవడము. అసలు సంసారాలు కూడా పెద్దోళ్ళు అప్పట్లో ఇంట్లో చక్కగా అత్తకు భయపడి శాలల్లో చిలకల్లో కూడా సంసారాలు చేసి పిల్లలు కనేదంట. పాపం అంత ఘోరంగా ఉంటుండే అత్తలు. కానీ ఇప్పుడు చాలా మారిపోయారు. అప్పుడు ఉల్టా పెట్టుకొని తెచ్చుకుంటుండే. ఇప్పుడు ప్రతిదీ ఆడపిల్లలు ఎట్లున్నారు, ఈక్వల్గా తెస్తున్నారు, ఈక్వల్గా చదువుతున్నారు, ఈక్వల్గా సంపాదిస్తున్నారు, ఈక్వల్గా అది ఉంటుర్రు. ఏంది ఫ్యామిలీలో ఒక బండికి రెండు చక్రాల్లాగా ఈక్వల్గా లేకుంటే ఏందండి, అప్పట్లైనా ఆడోళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళు వ్యవసాయానికి సరిపించే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి అందరికీ కూలీలకి వండి పెట్టడము, ఇల్లంతా సాఫ్ చేసుకోవడము, బర్రెలు గొర్రెలు దొడ్లు సాఫ్ చేసుకోవడము, అవన్నీ ఆడోళ్ళు చేస్తుంటేనే కదా అన్నీ అయినాయి. ఎప్పుడైనా ఆడోళ్ళు అనేది ఆడోళ్ళని ఎవరైతే సుఖంగా సంతోషంగా ఆనందంగా చూసుకుంటారో ఆ ఇల్లు ఎప్పటికి కలకలలాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆడబిడ్డని ఏడిపిస్తూ ఉంటారో ఆ ఇల్లు ఎక్కి రాదు. అయితే అమ్మ చాలా ఉన్నాయి నా కడీలు లాస్ట్ వరకు. మనం ఆడే చేపించే గడ్డ కోసం ఇవి కొన్ని తీపిద్దాం.
మస్తున్నాయి. 150 ఉన్నట్టున్నాయి. 150 ఉన్నాయి మమ్మీ.
అమ్మ ఎన్ని కడీలు ఉన్నాయి నాన్న. అయితే ఇట్లా చెప్తురు మా చాలా మంది, మా గట్టిగా ఉంది ఇది. కానీ కొందరు అట్లున్నారు. నిజానికి నా వీడియోలు చూసి మీరు మారేటట్లయితే అత్తలు మీరు మంచిగా మారండి. అట్లనే కోడళ్ళు కొందరు, కోడళ్ళు కూడా కొందరు దుర్మార్గంగా ఉంటారు. ఆడెవరో చెప్పిన శాస్త్రంగా అట్లుంటే ఇట్లుండదు, ఇట్లుంటే అట్లుండదు అని చెప్పి, ఇట్లా మంచిగుంటే అట్లుండదు, అట్లా మంచిగుంటే ఇట్లా ఉండదు అని చెప్పి. కానీ అందరూ కూడా అర్థం చేసుకొని మంచిగా ఉండాలి, వాళ్ళు కానీ వీళ్ళు కానీ. అది ఇది పనసకాయ తెంపుతా. ఇవి చక్కగా రావట్లేదు కానీ తొలలు ఎక్కువ ఉంటున్నాయి కాయలల్లా. ఇగో నల్లగా ఇట్లా ఇట్లా మామూలుగా తెల్లగా గట్టిగా రావాలి. ఇది ఎట్లొచ్చింది?
ఆ పైనుండేటివి బాగా వస్తాయిలే మమ్మీ.
ఇవి ముదిరినాయి చూడనా, అవి ఉండనీలే, అవి ఏం చెయ్య.
హ్మ్.
ఇవి కింద ఉన్నాయి కదా, ఇది కూడా ఇదేం తెంపను, ఇది ఇట్లా పెట్టేస్తా. ఇది మళ్ళా సారి వచ్చినప్పుడు తెంపుతా.
ఆ!
ఇప్పటికీ నాలుగో కాయో ఐదో కాయో మనది.
నాకేందంటే ఊరికే పోబుద్ది కాదు.
పనసకాయ ఇయ్యి మమ్మీ, ఇది పట్టుకో.
పనసకాయ ఇయ్యాలా? అది కరగాల నాన్న.
పనసకాయ బరువు తక్కువ ఉంది మామిడికాయ కంటే.
ఇట్లా అండి. అయితే మనము ల్యాండ్లో ఒక పని చేపిస్తున్నాం, నేను మొన్న చెప్పినా కదా, అది చూపిస్తా ఇప్పుడు మీకు. అయితే చాలామంది అమ్మ మీ దగ్గర ప్లాట్ ఉంటే అదే పక్కనది నేను మొన్న చెప్పుండే కదా మా పక్కనది ఉంది అని చెప్పి అడిగారు. ఒకవేళ మీకు కావాలంటే, నిజంగా సీరియస్గా మీరు కావాలంటే ఏదో ఇట్లా అనుకున్నా మీ బడ్జెట్ ఏంది, మనకు పక్కన ఉన్నాయి తెలిసిన వాళ్ళవే, కాకపోతే వాళ్ళు ఇంకా 6,000 అట్లా చెప్తారు. సరే మాట్లాడు ఒక 500 అట్లా ఇట్లా. నాకేమీ ఇట్లా లేదండి, వాళ్ళనే కూర్చోబెట్టి మీరు వాళ్ళు మాట్లాడుకోండి. ఒకవేళ మీకు వర్కౌట్ అయితే తీసుకోండి, మంచిగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి అక్కడ భద్రాచలం హైవే పడుతుంది, మన రోడ్డు కూడా 6 ఫీట్ రోడ్డు.
హైవేలు గీవేలు వాళ్ళకి అవంతా కాకపోయినా మమ్మీ, అవి యథావిధిగా అవి అయ్యే అవుతుంటేలే.
ఇంకోటి అది కూడా మనం చెప్పనక్కర్లే.
మామూలుగా ఇప్పుడు ఇట్లా వచ్చి ఈ వాతావరణం కావాలనుకున్న వాళ్ళు ఎక్కడో అడవుల్లో పోయి కొనుక్కోవడం కంటే ఇట్లా తీసుకొని.
ఉండగా చెరిగిపోతుంది. పక్కన వేరే వాళ్ళు అంటుండే అమ్మ మాయి మీ గోడకు అనుకుని రెండు ఉన్నాయి మీకు కావాలని అడిగిర్రు. ప్రజెంట్ మాకైతే వద్దు, ఎందుకంటే ఎగోడ కొత్త కూడా చౌరస్తా అక్కడ ఇటు వచ్చి అక్కడ ఆడ రెండు ఉన్నాయి, ఇంకా ఆడ ఉన్నాయి, ఈ పక్కన ఉంది, ఈడ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మాది ఇల్లు ఉంది మనది, కాకపోతే ఇంకొంచెం దాని మీద ఉంది అంతే. కూరలేక ఒక మామిడికాయ తీసుకుంటున్నానా, మొన్న తీసుకున్నాయి అవి అందులో పచ్చడి వేసిన కదా నాన్న.
నా. అవును, ఇది తీసుకుంటావా?
పప్పులేక ఇవి బాగుంటాయి. అయితే ఎవరో అంటుండే పులేరంకాయలు ఏంది మా రకం అని చెప్పి. నాన్న గుడ్లు ఏడో ఉన్నాయి చూడు. వచ్చేసినాంలే. పులేరంకాయలు ఏవి అన్నారు, అవి ఎక్కడైనా సరే మార్చిలో వెళ్తాయి. ఇవి లోపల మొత్తం ఆరెంజ్ కలర్ ఉంటాయి, పులిహారం అంటారు. అంటే పులిహారం అది పులిహోర కలర్లో ఉంటాయి ఈ పండ్లు, పైన కూడా కలర్ వచ్చేస్తాయి. సేమ్ పులిహోర కలరు, ఇంకా ఇది మన హనుమాన్ సింధూర్ కలర్ ఉంటాయి, మస్తు టేస్ట్ ఉంటుంది. వాటినే పులిహారం అంటారు. ఇది స్టార్టింగ్ మార్చిలోనే వస్తుంది మనది, మరి జర లేట్ వచ్చినాయి ఈ కాయలు.
నా చిన్నప్పుడు అయితే అది బేనిషా పులేరం మా చెట్లల్లో ఫస్ట్ వచ్చేవి. బేనిషా పులేరం, బేనిషా అంటే బంగినపల్లి. ఆ బేనిషా పులేరం వచ్చేటి ఫస్ట్ ఫస్ట్ అవి తినేటోళ్ళం. ఇక్కడ ఇచ్చి నాన్న పట్టుకుంటా.
ఏం కాదులే.
జామకాయ తిను.
ఏం కాదు.
అది ఇచ్చి. అయితే ఇవి రేగుపండు నల్లవి కానన్న, తెల్ల రేగుపండ్లు.
వచ్చిందా మమ్మీ?
ఆ వెరైటీగా వస్తాయి ఇట్లా.
కాదమ్మ, 45.
ఏమో కాదు, ఇగో ఇంత లావు ఇట్లా బుడ్డగా మనకు చెడు మామిడి ఎట్లా అదే టైపు చిన్న సైజులో తెల్లవి.
కానీ రాయలేగా అమ్మ ఒక్క కాయ కూడా.
నేను చూసిన
ఆకి ఇట్లే ఉంటుందా మమ్మీ?
మొన్న ఎవరో వీడియోలో చూసిన.
ఆకి ఇట్లే ఉంటుందమ్మా అదైనా.
అన్నిటికీ ఆకిట్లనే ఉంటుందా?
ఆకి ఇదే సేమ్.
ఆహా
మనం పెట్టింది నల్ల వెరైటీ అమ్మే.
ఓకే, అంటే అన్నిటికీ ఆకు ఇట్లనే ఉంటుంది, కలర్స్ వేరేనా? నేను అట్లా ఉండదేమో అనుకున్నా. అయితే మన తాటికాయలు తెంపనీకి వస్తా అన్నారంట. ముంజలు మస్తున్నాయి పైన చూడండి, ఒక 50 గెలలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు వస్తా అన్నాడంట. ఇప్పుడు వస్తే మంచిగా చూపిస్తుంటే వీడియోలో. ఎప్పుడు వస్తాడో. మేము రానప్పుడు వచ్చి మేమేమంటాం, కొన్ని ఒక గెల మాకు ఇచ్చి మిగతా అన్ని నువ్వు తీసుకుపో అంటాం. మేము లేనప్పుడు వస్తాడు, మంచి లేత లేత అన్ని తీసుకుపోయి ముదిరి అడేసి వచ్చినా కొట్టుకుపోయినా అంటాడు. అట్లున్నాడు ఆయన. కడీలు యువతల ఇక్కడ గ్యాప్ ఉంది నాన్న, అంటే ఇక్కడ ఒక్కటే గ్యాప్ ఉందేమో, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు గ్యాప్ ఉన్నాయి. నేనేమంటున్నా అంటే ఏడు వరకు మాత్రం ఉంచేసి తీసేయమంటున్నా అన్ని. అవసరం లేదా, ఉండనియా? ఈ లైన్ మొత్తం ఉంచేద్దామా, మాలేపిద్దామా? ఈ లైన్ మొత్తం చివరి వరకు ఇట్లే ఉంచేసి.
మమ్మీ ఈ లైన్లో ఉంచేద్దాంలే అమ్మ, ఇది చివరి వరకు ఉంది కదా.
చివరి వరకు ఉన్నాయి.
అవంటే సగమే ఉన్నాయి. దీనికి మళ్ళీ మనం ఏం చేస్తాం మమ్మీ, ఇట్లే ఉంచేద్దాం. రేపు రేపు వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవాలన్నా దీంట్లో వేయచ్చు.
వెజిటేబుల్స్కి ఉంటుంది వారపంట కదా. ఇగో ఏడొక్కడి ఆడొక్కడి తీసినట్టున్నారు.
ఎందుకని వేస్ట్ చేసుడు? రేపు రేపు మనం అట్లా కట్టాలంటే ఇటుక గిటుక అవన్నీ వేసి కట్టేయలేము అమ్మే.
కావాలంటే దాంట్లో మన్ను నింపించేస్తే అయిపోతుంది.
మంచిగా కడీలే ఉంటే చాలు.
అదే ఇక్కడ అక్కడక్కడ గ్యాపులు ఉన్నాయి. నేను ఈడొకటి ఈడొకటి ఉన్నట్టుంది. అరే ఆడ కోడి చుట్టాకు దింపిన అన్నే పెట్టేసి వచ్చినా.
కోడి బొచ్చాక మమ్మీ
కోడి చుట్టు, కోడి బొచ్చు కాదు. ఇది ఏం చెట్లోనే ఏమో తీగ పెట్టింది. అబ్బా తోటకూర చూసినావు ఎంత వస్తుందో.
ఏదమ్మా?
అగో అదంతా అదే పప్పులో వేసుకోవచ్చు. చిన్న చిన్నది అటుకు మామిడాకు తోటకూర.
అక్కడ ఉంది, అక్కడ ఉండే తెంపుతా వేద్దాం. ఇగో చూసిరా, ఇదే స్టార్ట్ అయింది మనది వర్క్. ఇక్కడ మనకి
మన కోళ్ళ షెడ్ వస్తుంది.
ఇక్కడ నుంచి అక్కడ వరకు 23 ఫీట్ ఎడల్పు ఉంది.
Country farm shed.
అవి నాటుకోళ్ళు, Country chicken.
Country chicken shed.
అయితే 23 వెడల్పు, 55 పొడవు ఉంది. అయితే ఈ వర్క్ కూడా నడుస్తుంది. దీంతో పాటు మనం అక్కడ వర్క్ చేపిద్దాం అనుకున్నాం కదా. దీంతో పాటు రాయి పైన నాన్న కాకరకాయలు తెంపుకోమన్నాడు నాన్న.
తెంపుకోమన్నావా ఆమె?
కోటయ్య నువ్వు తీసుకో కాయలు అంటే నాకు వద్దు మనం తీసుకో అన్నాడు. కాకరకాయలు తెంపుతా. మన మునక్కాయలు కూడా తీసుకో అంటే వద్దు వద్దు మేడం గారు మీరు తీసుకోరు అని అన్నాడు.
దీనికి ఉన్నాయా ఆమె?
తెంపించిండు. ఫస్ట్ చెట్టుది మనం తెంపుకోపోదాం, సెకండ్ చెట్టుది కోటయ్యకి వదిలేద్దాం.
దీనిలో ఏం లేవు.
నాన్న ఇక్కడ నీకు అది చూపెట్టలే, నేను ఒకటి చూపెడదాం అనుకున్నా మర్చిపోయినా.
ఏదా? ఏంటిదమ్మా?
ఒక పందిరి. ఎప్పటికప్పుడు మనవి మన ల్యాండ్లో ఉండే పనులన్నీ ఎప్పటికప్పుడు రివీల్ చేస్తూనే ఉంటాం, మన వాళ్ళకి చూపిస్తూనే ఉంటా నేను.
ఆ. మన డ్రాగన్ ఫ్రూట్ పందిరా అమ్మ?
అబ్బో ఎంత బాగుంది చూడు. అయితే మన డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పెద్దగా అయిపోయింది. పెద్ద
మన మనీ ప్లాంట్ కూడా ఎంత బాగైందమ్మా.
మనీ ప్లాంట్ కూడా మస్తు కొత్తగా భలే కలకలాడుతూ అయిపోయింది. ఈ ఎండాకాలం కదా మల్లెపూలు మంచిగా మొగ్గలు చూడండి అసలు ఎన్నిగానే ఉన్నాయో. ఇగో మన డ్రాగన్ ఫ్రూట్కి పందిరి వచ్చేస్తుంది ఇప్పుడు. ఇది అల్లకపోతుంది నాన్న పందిరికి ఎట్లా ఉంటుందో తెలియదు.
అంతే, ఈ కొంచెం ఇట్లా అల్లక్కు పోయి ఒక దగ్గర వస్తుంది కాయ. కాయ బరువు ఉంటుంది కాబట్టి దానికి పిల్లర్ టైప్ ఉంటేనే కాయ కాస్తుంది అంటాం.
ఆహా. మా కోటయ్య అయితే 2 in 1 చేస్తాడు. చెట్లకుండే కర్రలు, సపోర్ట్ కర్రలు ఉంటాయి కదా, వాటితోనే పెట్టేస్తాడు. ఇక్కడ ఈ చెట్లకు కర్రలు ఉన్నాయి కదా సపోర్ట్గా పెట్టేసిండు.
వేస్ట్ చేయకుండా అమ్మ, అది
వేస్ట్ చేయడు,
కర్రలు వేస్ట్ చేయకుండా.
ఏ వేస్ట్ చేయడు, మస్తు మస్తు అక్కరగా చూసుకుంటాడు. అందుకే మేము డైలీ కూడా రాము. ఇక ఆయన ఉన్నాడంటే ఇక అయినా అట్లా ఉంటారనే కదా మనం పెట్టుకునేవి.
బయట అట్లా ఉండరు అమ్మ చాలా మంది.
చాలామంది ఉండరు అట్లా, కానీ అది అర్థమవుతుంది కదా నన్ను ఉంచుకోరు కూడా అలాంటి వాళ్ళని.
ఆ.
పూలు వచ్చినట్టునే ఇవి.
స్టార్ట్ అయినాయా? అందుకే నా వాసన వస్తుంది. నీకు అనిపిస్తలే వాసన?
వస్తుందమ్మ.
నేను పనస పండ్లు వాసన వస్తుంది ఏంది బా, ఇప్పుడే తెంపుకొని పోతుంటే పనస పండు వాసన వస్తుంది అనుకుంటున్నా.
ఇంకా అవి పూలు పెద్దగా అవ్వాలి మమ్మీ. అప్పుడు వస్తుంది బాగా.
అబ్బా, కింద పట్టి ధరిస్తలేదు నాన్న. ఒకటి పండుకాయ, ఒకటి ఊర్లలో అయితే ఆడోళ్ళు పోతారుగా చేనుకాడికి, అవో ఇవో తెంపి కొంగు నింపుకొని వస్తారు బుట్ట లేకపోతే. ఇవి మనము ఒక 20 రూపాయలు పెడితే దొరుకుతాయి, దొరకవని కాదు. ఒక 20 రూపాయలు 30 రూపాయలు పెడితే దొరుకుతాయి. కానీ మన చేలో ఏంటంటే ఉత్త మంచినీళ్ళతోని మట్టితోని పెరిగి మంచిగా స్వచ్ఛమైన ఫ్రూట్లు, స్వచ్ఛమైన కాయలు ఇవి. మస్తు టేస్ట్ ఉంటాయి.
అది కాక మన సొంత పంట.
ఇంకోటి ఇది మనది అనేది ఉంటుంది కదా.
అవును.
అది తృప్తి, అసలు ఎంత తృప్తి. లేకపోతే ఇవి పెట్టి కొనలేక ఒక 50 రూపాయలు పెడితే ఒక కిలో వస్తాయి. కిలో కాకపోయినా అర్ధ కిలో అయినా కూడా ఇక అంత తృప్తి. కట్ చేస్తుంది, పొయ్యి మోసి చూపిస్తూనే ఉంటుంది అంటారు. నేనేదో ఇట్లా వచ్చి ఇట్లా ఏమి వెళ్ళనండి, మొత్తం ఇష్టంగా చూసుకుంటూ అన్నీ. కనీసం రాళ్ళు రప్పలున్నా నా కొడుకు నేను ఊరుకోం, అట్లా పక్కకి వేయకుండా అట్లా ఉంటుంది. ఇష్టంగా చేసుకుంటాం. వర్షం పడితే ఖచ్చితంగా దీంట్లో కాకరకాయ పంట తీస్తా. మళ్ళీ మా వాడికి పెట్టి బోరు కొట్టేస్తా వాడు. నాయనా ఇది పప్పులో వేసుకోవచ్చు నాన్న. అయితే ఆ కుక్కర్ అంతా పడుకుంటున్నట్టుంది.
ఎందుకు?
ఎవరు అనుకుంటే నాన్న గంగవాయలాకని. ఈ గంగవాయలాకు మామిడికాయ పప్పు చేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా?
ఇది గంగవాయిలాక మమ్మీ?
గంగవాయలాకు మామిడికాయ పప్పు కాంబినేషన్ తిన్నారు ఎవరైనా? మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను తెంపబోయే మామిడికాయ ఈ గంగవాయల.
మన దాంట్లో అదొక ఆ చెట్టు పెట్టాల్సింది మమ్మీ.
ఏది?
ఒకటి ఒక పప్పుది ఉంటుంది చూడు మమ్మీ.
ఇవి చూసినావా నాన్న రాడ్లు?
ఆ, అయితే
ఇవి అవుట్ సైడ్ వచ్చేటివి పెద్దవి, అవన్నీ మధ్యలో వచ్చేవి.
మంచిగానే ఉంది మమ్మీ. మంచి క్వాలిటీ మెటల్.
బచ్చల కూర.
బచ్చల కూర అంటే అది వేరు నాన్న.
తీగ చెట్టు మమ్మీ.
అది పెట్టాలంటున్నావు, వస్తూనే ఉంటది ఎప్పటికీ.
అది ఇంకా ఎప్పుడు వస్తూనే ఉంటుంది కదా మమ్మీ, ఎప్పుడు అది కూడా ఒకటే చెట్టు కాస్తనే ఉంటుంది కదా ఇంకా. మరి అది కూడా ఒక దగ్గర వేస్తే ఉంటుంది కదా మమ్మీ, పప్పు చేసుకోవచ్చు మంచిగా.
తెస్తా అక్కోళ్ళ ఇంటికని పిచ్చి పిచ్చిగా ఉన్నాయి చెట్లు, చాలా ఉన్నాయి. అటు పోదాంరా కొంచెం ఆకు తెంపుకొని. మనీ ప్లాంట్ అయితే ఆడ ఈడ అంతా భలే వస్తుంది నాన్న.
అవును మమ్మీ.
అబ్బా ఎంత పచ్చగా, ఇది వాడినట్టు కూడా లేదుగా, బతికిపోయింది పప్పు ఇది.
బతికిపోయిందా వెళ్ళిపోతే.
నల్లేరు తెచ్చినాక ఇంకా బతకపోవడమా అంటావా?
అయినా మన ల్యాండ్లో వాటికి పవర్ వస్తుంది మమ్మీ.
అక్కడ చూసినావా పూలు, 4 పూలు ఇప్పినాయి. అబ్బా అబ్బా ఎంత బాగుంది. అక్కడ చూడు పైనాపిల్, ఎవరో అంటుండే మంచిగా అయినాయి అమ్మ పైనాపిల్ అని.
ఆ, అన్ని చెట్లు బాగైనాయి మమ్మీ. ఇగో ఇవి కూడా బాగా వచ్చేసినాయి. వంకాయలు కాసినాయి. ఈ వంకాయల పైన విరక్తి వచ్చేటట్టుంది. నాకు ఇష్టమైనది, నాకు ఇష్టమైన వంకాయల పైన విరక్తి వచ్చేటట్టుంది మమ్మీ. కాశీ కాశీ
ఒరే నీకు విరక్తి రాదురా ఇవి, ఎందుకంటే మనమే కదా, మనమే కదా నన్ను.
మధ్యలో ఈ పొట్టొంకాయ చెట్టు ఒకటి ఉంది. ప్రతిసారి ఒక రెండు మూడు వేస్తున్నాం అంతే మమ్మీ.
అవి 2 3 వెళ్తున్నాయి, 2 3 వేస్తున్నా.
నా ఈ చిన్న
ప్రతిసారి 2 3 వెళ్తాయి, 2 3. ఇదైతే నేను ఎన్ని రోజులు వెయిట్ చేసుకున్నాను అల్లము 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 అని. చూడు నన్ను అల్లం చెట్టు ఎంత వచ్చిందో.
పెద్దగా అయిపోయింది.
ఇగో నాన్న రేపు ఒక స్పెషల్ రెసిపీ చేస్తానా
చెయ్యి మమ్మీ.
అయితే. అప్పుడు అల్లం కూడా కావాలి నాకు ఫ్రెష్ది.
టమాటాలు
అది తెంపే కంటే మళ్ళీ తెస్తా.
సీడ్ అయ్యేటట్టుంది అమ్మ ఇది.
కర్బూజా వచ్చిందన్న మళ్ళీ ఈడ,
ఈ కర్బూజాలకు అంతే లేదా?
కర్బూజాలకు అంతే లేదేంది, ఈ సీడ్ అయితే.
ఇవి అట్లే ఉంచాయి అమ్మి. మంచిగా టమాటాలు వస్తాయి మంచిగా.
ఇగో పచ్చిమిరకాయలు చూడు.
ఒకటే చెట్టు ఉంది మమ్మీ ఇది.
ఎన్ని లేవు వద్దామంటే డిప్ వేసినప్పుడు వస్తుంది.
ఒకటే చెట్టు పెద్దగా వచ్చింది.
ఒకటే చెట్టా?
రెండు చెట్లలాగా కనిపిస్తుంది ఇది. ఇగో పెద్దగా లావైంది చూడు.
ఆహా. పచ్చిమిరపకాయలు కూడా కాస్తాయి కాయలు. మూడే ట్రిప్ కాయలు వస్తున్నాయండి ఇవి, నిగనిగలాడుతున్నాయి మూడే ట్రిప్ కాయలు. ఇవి వచ్చినాక ఫైనల్గా మళ్ళీ ఒకసారి పచ్చడి పెట్టుకోవాలి. ఇవైతే పచ్చడి కాయలే. ఇవన్నీ మనం ఎన్ని తెంపుతుంటే ఇగో ఈ లోపట మనకు ఫస్ట్ వచ్చిన గుత్తి ఇది. ఇది బరువు మోపులేదని ఇట్లా కట్టినాము. ఇది మరీ కచ్చిరిగా కట్టేసిరు నాన్న, ఇట్లా కట్టద్దు.
నా అవి చూడండి తెల్లగా కాయలు. ఈ మధ్య తెచ్చిన చెట్టు.
ఏమైనా అదా? చెట్టు పాలిపోయినట్టు ఇట్లా కనిపిస్తుందా గోపి?
ఆ?
చెట్టు తీయలేదు, కాయలేదు నాన్న, అట్లా కనిపిస్తున్నాయి తెల్లగా.
అదేగా తెల్లగా ఉన్నాయి, బలం లేక.
ఇవి చూడు.
ఇవి అయ్యే కొత్త స్నేహం ఎంత బాగా వచ్చింది.
ఆ, వస్తూనే ఉన్నాయి. ఇవి బాగా నీట్గా ఉన్నాయి. కింద కూడా వస్తున్నాయి చూడు. ఇక్కడ రేపటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. దానికోసం మన ల్యాండ్లో ఉండేటివి ఐదు ఇస్తున్నాం అన్నట్టు.
అబ్బా ఇవి దొడ్డ అయిపోయినాయేమో చెట్లు.
అదేగా నాన్న, ఎంత పెద్దగా అయిపోయినాయి, ఎన్ని కాయలు ఇచ్చినాయి ఇవి.
బా ముళ్ళులు కూడా ఉన్నాయి.
పెద్దగా అయిపోయినాయి, పెద్దగా కాయలు కూడా వస్తున్నాయి. ఇవి చాలా పెద్దగా అవుతాయి కూడా ఇవి. నేనే ఉంచుతాను ఇది. జీడి మామిడి ఇంక 2-3 పెట్టమంటారు. ఒక్కటి చాలు, ఒక్కొక్కటి ఉన్నాయి మన దాంట్లో. ఇది పోతుందంటేనే బాధేస్తుంది. ఏం చేద్దామంటే ఫస్ట్ చుట్టూరు పెడదాం ఇట్లా పాదు లెక్క పెట్టి.
ఆ.
నీడలో ఎన్ని రోజులు బతుకుతుందో అన్ని రోజులు ఉంచుదాం.
చుట్టూరు ఏమంటున్నావు?
ఇట్లా గ్యాప్ ఉంచే చుట్టూరు మాలేసేద్దాం.
అదొక్క చెట్టు దగ్గర వదిలేసి చుట్టూ ఇట్లా బార్డర్ టైప్ అమ్మే, అది పైన వచ్చేటట్టు.
ఆ, ఆ, ఇది ఎట్లా ఈడ వరకే కదా మనకు వచ్చేది.
అవును
ఇట్లా సూర్యుడు ఇటు పోయినప్పుడు ఎండ కొడుతుంది జర.
అవును, మరి రెండు చెట్లను అట్లా చేయాలమ్మే.
సెంటర్లో ఉంటుందిలే.
ఇప్పుడు ఆ చెట్టు కంటే ముందుకు పోతుంది, ఆ చెట్టు పోదు. ఆ చెట్టు కూడా పోతుందా?
ఏది?
అది
చెట్టు పోదా రాయి.
ఆ చెట్టు పోనా?
మరి దాని సెంటర్లో వదిలేద్దాం అమ్మ అట్లే.
ఆ రాళ్ళు అక్కడ రెండు రాళ్ళు ఉన్నాయి చూడు.
దాని తర్వాత చూద్దాంలే దాని సంగతి.
అట్లే సిమెంట్ ఇట్లా వేసేసి వదిలేద్దాం మమ్మీ, కొంచెం మట్టి వేసేద్దాం లోపల కావాలంటే.
ఉంటే ఉంటుంది.
ఉమ్.
ఇది చిన్నది తెచ్చిపెట్టినాము అప్పుడు పెద్ద వయసు దేక.
ఉమ్. ఎందుకు ఇగుర్లు వాడిపోతున్నాయి?
ఏమో నీళ్ళు ఏమన్నా.
ఇగుర్లు వాడిపోతున్నాయి ఎందుకే?
కొన్ని నీళ్ళు పోయాలి బకెట్లో.
నీళ్ళు సాల్తలేనట్టుంది.
నీళ్ళు సరిపోలేదు ఓ పక్కకే.
దానిమ్మకాయ ఇది అయిందా అమ్మే?
తీసుకో. ఏంటో తీసుకో నేను.
వద్దాం ఎందుకు
కింద కూడా ఉంది. ఏ, నాకు తినాలనిపిస్తుంది.
ఇంకా కానీ లేం పెద్దగా
చిన్నది ఒకటి
కాలే అమ్మ, తెల్లగా ఉంటుంది.
మధ్యలో ఉంది బాగానే కింద
మస్తు పెద్ద సైజ్ అవ్వాలి అది. ఇంకా అవ్వాలి అమ్మే పెద్ద.
ఉండనియా?
ఇంత ఇంత సైజ్ వస్తాయి అమ్మ హైబ్రిడ్.
నాకేందో తినేటి చూస్తే పిందెలు గిందెలు అన్నీ కొనుక్కుందాం అనిపిస్తుంది.
ఆ కుక్క ఎంత మంచిగా ఉందా క్రమశిక్షణగా కుక్క.
ఏ జానీ, దా జానీ. దాని పేరు ఏం పెట్టిండో
అది మనం ఆటిన రూమ్ కాడనే కాపలా కాస్తుంది.
ఏం పేరు పెట్టిండో దానికి? ఇలా అయితే టాయిలెట్కి నా బొస్తలేవు కదనే. ఎందుకైనా మంచిది కోటైనా అడుగుదాం. కుక్క ఏమన్నా టాయిలెట్ పోస్తుంది అని.
బయట ఏదో వచ్చినట్టుందా?
బయటనా? ఇది పెద్ద చెట్లు అవుతుంది వదిలేస్తే కానీ గిత్త గిత్త గిత్త.
దీనికి రాలేము ఇంకా.
ఏది దీనికి రాలేనన్నా, వస్తుందో రాదో డౌటే, చూద్దాం.
ఇదైతే వెళ్ళింది
వస్తుందిలే.
ఎంత మంచిగా.
ఎంత పెద్దగా వెళ్ళింది చూసినావా
ఏం కాదు.
తోటకూర పప్పులే.
ఇదిగో.
ఇగో చూసిరా మా రాముడు పండు తెచ్చిండు. ఎక్కడ తెచ్చినావు? ఏ చెట్టుకి?
ఆ పులిహారం,
వా, ఏది ఎడుంది?
ఆ పులిహారం చెట్టుకు కాసింది. మొన్న నువ్వు ఒకటి తెంపినావు కదా.
ఇప్పుడు ఆ చెట్టు దాని తర్వాత ఉంటాయి కదా.
ఉన్నాయి, కాయలు ఉన్నాయి అంతే, మక్కలే.
ఏ చెట్టు?
మొన్న నువ్వు ఇట్లా పట్టుకోగా రాలిపోయింది అన్నావు కదా, ఆ కాయ.
అవును మర్చిపోయినా అదే చెట్టు కూడా.
ఇది ఆ మంచకాడ నుంచి మూడో చెట్టు.
ఓకే, మన మంచి కాడి నుంచి మూడో చెట్టా? ఒకటి మొన్న నేను ఇట్లా పట్టుకుంటే ఇట్లా ముక్కు మాగి రాలిపోయింది. అవునా, అది మాగిందా ఇంట్లో? ఖరాబ్ అయిందా?
ఆ?
మాగిందా అది ఇంట్లో?
ఏది?
అదే మొన్న ముక్కు మాగింది.
అది కూడా ఇంట్లోనే ఉంది, మక్కలే ఇంకా.
చాలు. ఇగో పప్పులేకి గంగమాయలాకు మామిడికాయ వేసి పప్పు చేస్తా రేపు. ఇది మాగబెడతా.
అది ఆల్రెడీ మాగిపోయింది.
ఇది ఆల్రెడీ మాగిపోయింది, తిని పెడతా.
మా దోస్తు తెచ్చేసింది. ఓకే అండి, మనకు రేపు వచ్చి ఇక్కడ ఫుడ్ అయితే చేస్తా. ఏందనేది రేపు మీరే చూద్దరు. కానీ అట్లే రేపు వర్క్ నడుస్తూ ఉంటుంది. రేపు ఇక్కడే కాకుండా అక్కడ కూడా వర్క్ నడుస్తుంది. ఇంకా నెక్స్ట్ వీక్ వరకు మనకి షెడ్ గిడ్డు అంతా రెడీ అయిపోతుంది.
ఇక పూర్తిగా స్టెప్ బై స్టెప్ అసలు ఆ షెడ్ ఎట్లా ఎట్లా డివైడ్ చేస్తున్నాం, ఏంది, దాంట్లో ఏమొస్తాయి, ఏంది, ప్రతిదీ ఏమేమి బ్రీడ్స్ తీసుకొస్తున్నా అనేది నా దాంట్లో ఉంటుంది.
డైలీ పెట్టేస్తూనే ఉంటా మీకు నేను.
ఓవరాల్గా ఎంత అయింది, ఎంత ఖర్చు అయింది, ఏమేమి చేపిస్తుంది, ఎట్లా అనేది మా మమ్మీ దాంట్లోనే ఉంటుంది.
అవి మాత్రం నా దాంట్లో ఉంటుంది, నా వీడియోలో ఉంటాయి అవి. దాంట్లో ఏమేమి కోళ్ళు తెస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ బిజినెస్ సంబంధించి అంతా కూడా నా కొడుకు ఛానల్లో ఉంటుంది.
వేటికి ఎంత ఖర్చు అయింది, మనకి మెయింటెనెన్స్కి ఎట్లా ఎట్లా చూసుకోవాలి, ఏంది, ఆ పిల్లలకి ఎట్లా ఎన్ని మంత్స్లో గ్రో అవుతాయి, ఒక్కొక్కటి మనకి ఎంత పడ్డది, రేపు ఎంత మార్కెటింగ్ చేయొచ్చు అనేది చెప్తా.
వర్షం పడుతుందేమో, మొత్తం జర మూసుకొని ఉంది, గాలి కూడా జర తక్కువ ఉంది, ఉబ్బరిస్తుంది.
ఉబ్బలేస్తుంది.
ఓకే అండి, thanks for watching, bye.